ఈ ఐటమ్ గురించి ఎందుకు వీళ్ళు ఇంతగానం జాంబీలాగా మారిపోతున్నారు అంటే దానికి ఒక కళ ఉంది అన్నమాట. దానికి ఒక
అరే అన్నమయ్య అన్నమయ్య
వీళ్ళందరూ ఎందుకు ఇంతగానం సస్తారు అంటే ఇగో ఇది కనిపిస్తుంది.
ఇక్కడనే చూడు చేతులు.
ఏ ఆగురి, అరే ఆగురి, ఆగుర్రా భయ్. మటన్ గొంగు, అరే నాదేడుందిరా.
ఇది మందే అన్న.
కొంచెం టేస్ట్కి
అన్న తినకపోయినా పర్లేదు, నేను తింటా అన్న. నువ్వు తినకపోయినా పక్కన కొంచెం ఆలోచిస్తావు కదన్న.
సెంటిమెంట్ తో కొట్టావురా.
సో గైస్ అన్ని టేస్ట్ చేసి నేనే చెప్తా. టేస్ట్ చేసి నేను ఎప్పుడు తింటాను.
అరే మటన్ బోన్
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
So welcome back to Pareshan family.
Welcome back to Pareshan family.
ఇవాళ వచ్చేసి మా వాళ్ళు చూడరు, మా వాళ్ళు అంటే ఇవాళ ఒక మంచి సర్ప్రైజ్ దావత్ అయితే ఇవ్వబోతున్నా. మా వాళ్ళు ఎట్లా వస్తారంటే మీ అందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే నేను చూపిస్తా. నేను ఎందుకు అంటే ఈ ఐటమ్ గురించి ఎందుకు వీళ్ళు ఇంతగానం జాంబీలాగా మారిపోతున్నారు అంటే దానికి ఒక కళ ఉంది అన్నమాట. దానికి ఒక
అరే అన్నమయ్య అన్నమయ్య సార్ అందరికి ఇస్తారు, నేను ఇస్తాను.
అందరు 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 ఉన్నాయి. సో గైజ్ ఈమె వెజిటేరియన్ అనమాట, ఈమె వెజ్ తింటది, వీళ్ళంతా నాన్ వెజ్ అనమాట.
దా వెజిటేరియన్ ముంగడికి. వెజ్ ఏమన్నా నమాజ్ తింటదేమే, నాన్ వెజ్
సో ఈమె వెజ్, వీళ్ళంతా నాన్ వెజ్. ఆగురు ఇస్తా ఎగవాడ, ఆగురు ఆగురు,
కొట్లాడుతాడు చూడు. అరే ఆకలి అవుతుంది.
అయ్యో ఆగురు ఆగురు అందరు ఆగు ఆగు ఇస్తా, మళ్ళీ అందరికి ఇవ్వాల్సి వస్తుంది బస్ ఇలా. సో గైజ్ ఏం లేదు, వేడి వేడి అన్నం చేపించిన. సో మా వాళ్ళకి ఎప్పుడూ చాలా ఇష్టం అనమాట. సో ఎప్పుడెప్పుడు అయితే నేను మా ఇంట్లో ఎప్పుడైతే ఆర్డర్ చేస్తానో వీళ్ళందరూ ఇట్లా బాబా బాబా అనుకుంటూ వస్తాడు. ఇంకా Babbu వాడు లేడు, వాడు ఆడికెళ్ళి ఉరుక్కుంటూ వస్తాడు. ఎందుకంటే దీనికి వెరైటీ అనేది నేను చూపిస్తా, డబ్బా తీసుకురా. ఫస్ట్ అయితే అన్నం చూపి, అన్నం అన్నం ఫస్ట్ అయితే ఇది చూపియా, వేడి వేడి అన్నం చేపించింది అయితే చూపిస్తా నేను.
ఇగో పక్కనకి ఇస్తుండు.
ఆగు ఆగు ఇస్తా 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 ఇస్తా, ఆగు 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 ఇస్తా.
అలా తీయనా ఫస్ట్ తర్వాత ఇయ్యనా వీడియో.
సో గైస్ వీళ్ళందరూ ఎందుకు చేస్తారు అంటే నేను చూపిస్తా, ఆగురి.
అరే వాడు కూడా వచ్చాడు.
వీళ్ళందరూ అగో Babbu వాడు కూడా వచ్చిండు.
అరే అన్నా అన్నా
ఉంది ఉంది అందరికి ఉంది, ఇంకా ఓపెన్ చేయలేరా, ఓపెన్ చేయలేదురా ఇంకా.
వచ్చేసా.
వీళ్ళందరూ ఎందుకు ఇంతగానం సస్తారు అంటే ఇగో ఇది కనిపిస్తుంది.
ఇక్కడనే చూడు చేతులు.
ఏ ఆగురి, అరే ఆగురి, చెప్తా, ఆగు ఆగు. ఫస్ట్ అయితే చెప్పనీరు భయ్యా, వాళ్ళు కూడా చేస్తారు. సో గైస్ సుబ్బమ్మ పికిల్స్ అని వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి అనమాట. సో పట్టుకో ఇది, దీని గురించి చెప్తా. సో గైస్ మన ఇది ఇప్పుడు దాకా ఎన్నో పచ్చళ్ళు వచ్చి పోయినాయి, కానీ సుబ్బమ్మ చికెన్ పికల్స్ ఇప్పుడు దాకా లెవెల్ ఇయర్స్ నుంచి ఇది నడుస్తూనే ఉంటుంది. లెవెల్ ఇయర్స్ నుంచి మనం బుక్
అరే నాకు ఆకలి అవుతుంది అన్న, ఫస్ట్ ఇప్పుడు తర్వాత మాట్లాడు.
ఇస్తా. ఫస్ట్ అంటే అంటే ఆగు, అంటే అరే ఆగు అంటే వేస్తుంది. సో గైస్ ఆగు ఆగుర్రా భయ్.
అన్నం వేసుకుంటారు పచ్చళ్ళు నాకు.
సో గైస్ చూస్తారు కదా, అరే ఆగు, ఆ పచ్చడి వద్దురా,
నాకు అన్నం ఇస్తలేరు
ఆగు, ఇస్తారు ఇస్తారు. సుబ్బమ్మ పికిల్స్ అని ఇది వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి అన్నమాట. సో అరే ఏ సార్ ఆగుర్రా ఆగుర్రా,
రైట్.
ఎట్లా పడుతురు చూడు మీద.
అయ్యో ఇస్తారా ఇస్తారా నువ్వు నాన్.
ఇస్తావా ఇయ్యవా? ఇస్తావా ఇయ్యవా? అవన్నీ ఇస్తావా ఇయ్యవా?
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
ఉన్నాయి మా గోర్లు ఉన్నాయి.
సో గైస్ వీళ్ళందరి గురించి వెజ్ నాన్ వెజ్ రెండు చెప్పిన. అంటే సుబ్బమ్మ వచ్చింది.
సుబ్బమ్మ అంటే అమ్మమ్మ అనుకున్నా.
చేదిరా Babbu, Babbu చేదిరా.
వద్దా నీకు? Thank you so
so every month మేమంతా ఇగో ఇట్లా ఇట్లా ఒకసారి టేస్ట్
అరే అన్నా నాకు ఇస్తలేరా నా ప్లేటు?
ఇస్తారు ఇస్తారు.
అరే ఏందన్నా ఇది? ఇది గిఫ్ట్.
సో దీంట్లో కారం పొడి కూడా ఉంటుంది అనమాట. సో వేరే వేరే కారం పొడిలు కూడా ఉంటాయి. సో ప్రెసెంట్ అయితే నేను ఇగో ఇవన్నీ పంపించాను వడియాలు
వడియాలు కూడా ఉంటాయి.
వడియాలు ఇవి నూనెలో ఎంచుకొని తినాలా?
అండ్ సో ఇగో చూడండి
పచ్చడి
ప్రాన్స్
ప్రాన్స్. ఆగు ఆగు ఆగు, ప్రాన్స్ ఇస్తా ఇస్తా ఇస్తా, ఆగు ఆగు ఆగు.
ప్రాన్స్ ఒకటి వస్తుంది బరాబర్ ఇచ్చాలన్నా తిండియా మరి ముందే చెప్తున్నా.
అరే నీగో ఎవరెవరికి ఏమే ఎవరెవరికి ఆగు ఆగు, ఫస్ట్ చెప్పనీరా, వాళ్ళు కూడా బుక్ చేస్తారు. ఇది పట్టుకో. సో గైస్ ఇదైతే ప్రాన్స్ అనమాట. సో ఇది మనం వరల్డ్లో ఏడైనా మనం బుక్ చేసుకున్నా కానీ వాళ్ళు పంపిస్తారు అనమాట.
ఇగో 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 ఏయ్ గుంజా కోరి గలీజ్గా.
ఆగు ఇగో మటన్ గోంగూర అయినా అది వద్దు వద్దు.
అన్నా
అరే ఆగురు, ఆగు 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 ఆగు
సామ్సంగ్, సామ్సంగ్ అన్న, అన్న అన్న తిననియా
అందరం కొంచెం కొంచెం టేస్ట్ చేద్దాం.
ఆగురా, సరే సరే ఆగు, కథం ఓవర్ ఓవర్ అయిపోయింది.
తిననియా నేను వద్దు కొంచెమే, అది నా చేతిలో పెట్టట.
ఆగు ఆగు ఆగు. సో గైస్ మటన్ గోంగూర నా ఇద్దరు తిందాం.
రైట్.
సో ఇంకా ఏమేం చేసినా చెప్తారా? ఇంకా చాలా ఉన్నాయి. అరే అది ఏముంది?
అండ్ ప్రాన్స్
ప్రాన్స్ తీసుకోరి.
అరే గోంగూర పచ్చడి
అన్న చికెనే అన్న.
అలా. అరే ఇప్పుడు
అన్నీ చేసినావా దీంట్లో? చాక్లెట్ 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 తిన్నాక చాక్లెట్ తిన్నాక చాక్లెట్
తిన్నాక చాక్లెట్ అనమాట. ఊరికి నాకేనా
తిన్నాక కారం అయితే చాక్లెట్. చక్రాలు ఇవి.
చక్రాలు ఇవి నా మా మమ్మీ
చక్రాలు వద్దు నాకు.
కరాచీ కరాచీ.
చెప్పింది.
పైన కాకరకాయ కాకరకాయ
సో గైస్ ఇదైతే కాకరకాయ అన్న ఏమే.
నువ్వే దోసకాయలు ఎక్కువ నువ్వు తీసుకోరా.
ఏమైనా వస్తుంది తీసుకో.
సో గైస్
అరే అన్న వీళ్ళు కొట్లాడుతున్నా.
ఆగురు అన్నీ చూపియనీరు ఎందుకో. అరే తెప్పిస్తా.
అన్న మటన్ బోన్లెస్ అంట. Boneless mutton.
మనకి అన్న మనకి అన్న మనకి
Mutton boneless guys,
వా వా
అన్న అన్న మనకి అన్న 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 మనకి.
mutton boneless.
తినేది మేము.
సో గైస్ ఇది వచ్చేసి ఫిష్ అన్నమాట. సో వీళ్ళకి అదైతే ఫస్ట్ అయితే అదైపోతుంది. పొడి కూడా ఉంటుంది అని చెప్పినా కదా. సో మా ఇగో ఇగో వాళ్ళు చూడు ఎంత ఖుషీలో పోయి తింటున్నావా. ఆగా ఇస్తా ఓవర్ డబ్బా వాళ్ళు ఇగో అందరికి బుక్ చేసిన.
మేము చికెన్ వాళ్ళు ఫ్రెష్.
ఆగురు ఆగురు, ఎవరెవరు ఏమేమి తీసుకోరు మీరే చెప్పుర్రి, నేను ఏం అడగా, ఎవరికి ఇష్టం వచ్చినా వాళ్ళు తీసుకోరుగా. సో గైస్ ఇంకోటి వచ్చేసి
డబ్బా
ఎవ్రీ మంత్కి అయితే ఇప్పుడు కూర అయితే ఒకళ్ళు తినొచ్చు. ఇది పావు కిలో వచ్చేసి 25 మెంబర్స్ దాకా తినొచ్చు. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా గైస్, మంచి క్వాలిటీ ఉంటుంది అండ్ మంచిగా ఉంటుంది. మెయిన్ ఇర్ఫాన్ ఖాన్కి చాక్లెట్లు ఆర్డర్ చేసిన. ఇస్తారా? ఆగు ఇస్తారు.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా.
సో చికెన్ బోన్లెస్ తింటారు అన్నమాట.
మటన్ గోంగూర.
మటన్ గోంగూర. అరే నాదే ఏడుందిరా.
ఇది మందే అన్న.
కొంచెం టేస్ట్ కి
అన్న తినకపోయినా పర్లేదు నేను తింటా అన్న, నువ్వు తినకపోయినా పక్కన కొంచెం ఆలోచిస్తావు కదా అన్న.
సెంటిమెంట్ తో కొట్టావురా.
నాకు ఏం పచ్చడి పెట్టిరా?
మనకి ఏం మిగిలలే ఈడ.
సో గాయ్స్ చూడండి ఇట్లా ఉంటారు. తిన్న తర్వాత టేస్ట్ అడుగుతా, ఖాళీ చూడరు వీళ్ళ ఎక్స్ప్రెషన్ చూడరు గాయ్స్.
సో గైస్ నా దగ్గర అయితే చికెన్ బోన్లెస్ ఉందన్నమాట.
Boneless chicken.
Chicken boneless.
Boneless chicken.
ఏది? ఇది కట్ చేయకపోయినారు తర్వాత చెప్తారు నీకు.
అరే పెట్టు పెట్టు మళ్ళీ. సో గైస్ ఈ మురుకులు కూడా ఉంటాయి అన్నమాట. చక్రాలు గిక్రాలు అన్ని A to Z, laddu గిడ్డు sweet chocolate A to Z. Subbamma అనేది నేను చెప్తున్నా కదా, Subbamma veg non veg pickles నేను మన ఇండియాలోనే హైలైట్ అనమాట. ఎన్నో పచ్చళ్ళు వస్తాయి పోతాయి కానీ సుబ్బమ్మ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఎప్పుడు వచ్చినా ఇగో ఇట్లనే తింటారు. అగో ఇట్లా కొట్లాడుతారు ఇగో పచ్చడి గురించి. ఇగో ఈ కొట్లాట ఉంటుంది, టేస్ట్ అంతా బాగుంటుంది అనమాట. సో గైస్ అన్ని టేస్ట్ చేసి నేనే చెప్తా, టేస్ట్ చేసి నేను ఎప్పుడు తింటాను.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఆడు చూడు Babbu వాడు ఎవడు గుంజుకుంటాడని ఒక్కడు
పికిల్ గురించి ఇట్లా కొట్లాడుకుంటారు.
ఆడు చూడనా
అంటే అరే దా నువ్వు కూడా తినే ఎట్లా టేస్ట్ చెప్పు. సో గైస్ Babbu వాడు చూడండి అయ్యో.
నా నోట్లో మూడు రకాలు ఉన్నాయి, ఫిష్, మటన్, చికెన్.
ఎట్లుంది?
వేడి అన్నంలో కలుపుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంది అనుకోరు ఖాళీ.
సో గైస్ ఇట్లాంటి మీకు కావాలన్నా మీరు ఒకటి కాంటాక్ట్ ఏం చెప్పిర్రు? అరే ఏం చెప్పిర్రు కాంటాక్ట్ నెంబర్?
వాట్సాప్ లో మెసేజ్ చేసుకుంటే మీకు వరల్డ్ వైడ్ ఎక్కడైనా డెలివరీ అవుతుంది.
నాకు మాట్లాడదు గైస్, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. ఎట్లుంది?
బిర్యానీ గిర్యానీ అన్ని వేస్ట్.
సుబ్బమ్మ తీసుకొచ్చేసి
మనతో పెట్టేసుకున్నాం.
ఇంకా 3 డబ్బాలు బుక్ చేయనా బాయ్? కనిపిస్తుంది బాయ్, మంచిగుందా టేస్ట్? మంచి చెడ్డలు కారుతున్నాయి.
అరే అట్లుంది, మస్తు ఉంది టేస్ట్ అయితే, చెప్తున్నా కదా వేరే లెవెల్. సుబ్బమ్మ నీటికి తెచ్చేసుకుందాం మనం, మనతో పెట్టేసుకుందాం.
అది ఊర్లో ఉంది, అది ఏడా ఏమో ఊరు ఉంది. సో గైస్ ఇది వచ్చేసి దీని అవుట్లెట్ అయితే నల్గొండలో ఉంది. కానీ మీరు ఏడున్నా మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. 11 years నుంచి దీని రికార్డ్ ఉందన్నమాట. సుబ్బమ్మ అంటే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు, ప్రతి ఒక్కరు ఇంట్లో ఇదే ఉంటుంది. ఇన్ కేస్ మీకు కూడా ఏమైనా కావాలంటే అది చేయరి. సో ప్రెసెంట్ అంటే మీరు కూడా తినండి. ఫిషా చెప్పినా? అరే గాయస్ ఇది మెయిన్. ఇగో పప్పులా తింటే ఇంకా హైలైట్ ఉంటుంది అనమాట. నువ్వు ఏం వేసుకున్నావు, ఏం పచ్చడి?
పప్పు అడుకొచ్చుకుంది.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు? పప్పు నెయ్యి ఇది వేసుకొని తిన్నాం అనుకో.
రుచులకే నవ రుచులు తెలుపగ పెదవిపై.
అరే మటన్ బోన్లెస్ ఏడుందిరా నాకు ఈరా బాబు.
ప్యాకెట్ కూడా కొట్టిర్రు.
ఒక గాయస్ మొత్తం ప్యాకెట్ తినేసి. సో గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది ప్యూర్ హోమ్ మేడ్ అనమాట, ఇంట్లో చేసే పచ్చళ్ళు ఇదంతా. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే చాలా మంచి క్వాలిటీతో చేస్తారు. ప్యూర్ ఆయిల్తోని మటన్ ప్లస్ పప్పు. ఏం కల్తీ చేస్తావా?
ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరాయి.
గైస్ మటన్ బోన్లెస్ అయితే ఏడైతే ఉంది.
మన
ఇంకోటి దాచిపెట్టినా.
ఏం దాచిపెట్టినావు? గైస్ చూడండి ఒక డబ్బా దాచిపెట్టుకున్నా.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
ఆ వర్షిత ఎట్లా కనిపిస్తుంది? అరే ఎట్లుందిరా అఖిల్?
మస్తుంది అనుకో.
టేస్ట్ మంచిగా ఉందా?
డైలీ పచ్చళ్ళు తెచ్చి ఇలా బయట
మీరు ఏదైనా బుక్ చేసుకోవచ్చు. ఇది వాట్సాప్ నెంబర్ నేను కింద నా డిస్క్రిప్షన్లో ఇస్తా, అండ్ స్క్రోలింగ్లో కూడా వస్తుంది. ఆ నెంబర్ బుక్ చేసుకోరి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా అయితే ఈ సుబ్బమ్మ అయితే ట్రెండింగ్ అనమాట. ఎన్నో పచ్చళ్ళు ఇట్లా వస్తుంటాయి పోతుంటాయి, కానీ సుబ్బమ్మ పర్మనెంట్ అయితే ఉండిపోయింది. ఇగో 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 ఎట్లా తింటుండు, ఎట్లా తింటుండు, అగో ఎట్లా తింటుండు. ఇది ఎందుకు అట్లా తింటున్నావు?
తినేస్తారు గుంజుకొని.
ఎవరు గుంజుకున్నారు? నీకు బోన్లెస్ ఉంది కదా, నీ బోన్లెస్ సపరేట్ ఉంది, తినేసిరా? బోన్లెస్ అయిపోయిందా? సో గైస్ చూడండి ఒక ప్యాకెట్ మొత్తం ఎంతమంది? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14.
ఇప్పుడు మన ఇద్దరం 15 16
16 17 18. సో గైస్ ఇగో 18 మంది ఇగో ఇంత ఇంత వేసుకొని తిన్నారు. కూర లేదా? సో పచ్చళ్ళు ఇంత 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 వేసుకొని తిన్నారు, అంతమందికి సరిపోయింది. సో గైస్ ఇక్కడ బెనర్ చూడండి, ఆడనే కూర్చొని పచ్చళ్ళ పక్కనకి వెళ్ళి ఎన్ని డబ్బాలు వేసుకొని కూర్చోండి మీరు ఒకసారి చూడండి.
క్రేజీ అంటే క్రేజీ అసలు. బిర్యానీ గిర్యానీ మండి ఇవన్నీ వేస్ట్. దీని ముంగడ వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తింటే అసలు ఆ ఫీలే వేరే ఉంది గాయస్. చెప్పలేను నేను, నన్ను తిననీరు ఫస్ట్.
సో గైస్ ఇగో దోసకాయ చూడు. వా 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 వా.
సో గాయ్స్, ఇది ప్రాన్స్ అన్నమాట. సో ప్రాన్స్ కూడా అసలు వేరే ఉంది టేస్ట్.
కాకరకాయ హైలైట్ అన్నింటికంటే. కాకరకాయ, బోన్లెస్, ఇంకోటి ఇది mutton boneless, boneless mutton కూడా హైలైట్ ఉంది. ఆల్మోస్ట్ అంటే టేస్ట్ చేస్తే ఇంకా మనం వెజ్లో ఇంకా 2-3 ఉన్నాయి.
అన్ని దాచిపెట్టుకున్నా.
అసలు నేను నాన్ వెజ్ చేద్దాం అనుకున్నా, బట్ వెజ్ తినేటోళ్ళు కూడా ఉన్నారని వెజ్ కూడా చేసిన. సో గైస్ ఇక్కడ చూడండి, సుబ్బమ్మ సుబ్బమ్మ అని ఇట్లా ఉంటుంది చూడండి. కింద ఉన్న స్క్రోలింగ్ నంబర్ కూడా నేను మీ అందరికి ఇస్తా. ఆ స్క్రోలింగ్ దానికి మీరు చెప్పి అది చేసుకోవచ్చు. ఇంకో ఇంకా ఇంకా ఇంకో ఇక మురుకుళ్ళు, చాక్లెట్లు,
కారం అయితే
ఇంకో చాక్లెట్లు,
premium chocolates A to Z.
So ఇది ఇర్ఫాన్ ఖాన్కి అనమాట. సో ఇది ఇర్ఫాన్ ఖాన్కి ఇచ్చి, ఇగో ఇది ఇర్ఫాన్ ఖాన్కి ఇచ్చే. వాళ్ళ మీద వాళ్ళు కూడా పచ్చడి తింటారు అనుకుంటా, వాళ్ళకు కూడా. ఎందుకు? అవునా, లాస్ట్ టైం ఏం చేసినావు నువ్వు? లాస్ట్ టైం అట్లా లాస్ట్ టైం మొత్తం చాక్లెట్లు
ఆడి శాడిజం భరించలేకపోతున్నాం బ్రో.
తీసుకున్నావు కదా, నేను ఒక్కటైనా అడిగినా? మీ ఇంట్లోనే ఓపెన్ చేసిన.
చాక్లెట్.
నీకు ఇర్ఫాన్ కంటే ఎక్కువనా చాక్లెట్?
సెంటిమెంట్ తో కొట్టావురా.
ఇర్ఫాన్ ఖాన్ చాక్లెట్. సో గైజ్ ఇంకా కారం పొడి కూడా ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి పొడిలు కూడా మీకు చేయొచ్చు.
ఇడ్లీలలో వస్తాయి చూడు, పొద్దు పొద్దుగల టిఫిన్ సెంటర్ లా.
అది వేసుకొని తింటే ఇంకా హైలైట్. నెక్స్ట్ దోశ ప్లాన్ చేద్దాం పొద్దున పొద్దున పౌడర్ వేసుకొని చేద్దాం.
అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని ఇది వేసుకొని తింటే స్వర్గం.
వేడి వేడి అన్నం, నెయ్యి, ఈ పౌడర్ ఇది వేసుకొని తిన్నాం అనుకో, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తుంది నాకు. ఇది ఎప్పుడు తింటానేమో. ఎందుకు? అగో గైస్ చూసిరా, పప్పు గురించి పప్పులో కలిపి తిందామని చెప్పి అంటే మంచి చేస్తుంది. సో గైస్ చూసిరా అన్నం గురించి.
ఇక్కడ కూడా నా బెన్నర్.
సో గైస్ ఇప్పుడైతే చూస్తురు కదా, సో అంటే కూర అడిగి మళ్ళా పచ్చడి వేసుకొని తింటున్నాం.
రెండు కలుపుకుంటే వేరే ఉంది కాంబినేషన్. మిక్సీ చేస్తే ఆ మిక్సీ రిమిక్స్.
అంటే ఎవరు బయట వాళ్ళు కాదు, మా వాళ్ళే, మా నేబర్స్ అనమాట. మటన్ గోంగూర ఉంది ఈడ. ఏయ్, వద్దు, నేను ఇయ్యా, నేను కొన్ని చేసుకున్నాను. అరే ఆగు, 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 ఇంకా డబ్బా ఓపెన్ చేయాలి. ఆగు, ఆగు, ఇస్తా, డబ్బా ఓపెన్ చేయాలి. ఇయ్యా ఆగు, ఇవి రెండు నాకు. అన్నా గిన్నా ఏం లేదురా భయ్, ఈ బిర్యానీ లేదు. చాక్లెట్, చాక్లెట్లు. అరే ఆగు, అరే బాబు. ఆగు, ఆగు.
చాక్లెట్.
సుబ్బమ్మ చికెన్ గురించి ఇట్లా కొట్లాడుకుంటారు. ఆగు, ఆగు, ఆగు. అరే, అరే.
కదరా ఆర్డర్ చేసి
అరే అయిపోయినాయి, వద్దు అయిపోయినాయి. గడి ఇస్తలేడు.
ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇది ఒక్కటి ఆర్డర్ చేసుకున్నా, ఇది కూడా అట్లే మమ్మీ.
పైన ఉంది కదా నీకు బాక్స్.
అవురా, అరే అవురా, మా పెద్ద వాళ్ళకి ఇది
సో గైస్ చూసిరా మాకు తిననీకి అన్న పెడతారు పచ్చడి
అది తినిపించిన, ఇంత
చాక్లెట్ ఇవ్వమంటే ఇస్తున్నాడు అన్న.
అయిపోయింది.
తినిపించిన, వేడి వేడి అన్నం వండిపించి అని చెప్పి.
అరే పచ్చడి కానీ
ప్రేమతో అన్నం పెట్టినామన్నా, స్వీట్ పెట్టాలన్నా, దిల్ ఖుష్ కర్నా బోలతో స్వీట్ లాగా
ఏది
ఇక్కడ ఆర్ట్ సింబల్
స్వీట్ పెట్టాలి.
మీ దిల్ ఖుష్ నాకు అవసరం లేదు.
చాక్లెట్ ఉంది, ఆ చాక్లెట్ పెట్టాలా?
సో గైస్ మీకు దిల్ ఖుష్ చేస్తా కావాల్సంటే సుబ్బమ్మ ఇగో
Subbamma non veg veg pickles.
Guys అనిపించిందా?
Yes
so ఇట్లా ఆర్డర్ చేసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్లో ఇస్తున్నా కదా, ఆ వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి. అండ్ మీకు కావాలంటే ఆర్డర్ చేసుకొని వాడు ఇంకా వేసుకొని తింటున్నావు. పోనీ పోనీ తిన్ని తిన్ని. సో గైస్ ఇప్పటికి థర్డ్ ఫోర్త్ టైం అంటే. సో గైస్ పచ్చడి గురించి ఇగో పచ్చడి తింటే అన్నం ఎక్కువ తింటాం అనమాట.
దొరికిపోయావు.
అన్న నేను ఫస్ట్ టైం తెలుసా
ఆంటీ ఇంట్లో కూరలు మొత్తం తినేసిండు బెన్నర్. ఆ పచ్చడి గురించి
వైట్ రైస్ ఇన్నిసార్లు వేసుకోవడం చూడడం ఫస్ట్ టైం నేను. వైట్ రైస్
నువ్వు వేసుకున్నావా?
అసలు వైట్ రైస్ అంటేనే ముట్టాడు, ఇప్పుడు ఎంత ముడుతుంది చూడు.
ఎంత తింటుండు?
ఇంకా అసలు పచ్చళ్ళు
లేకపోతే బిర్యానీ గిర్యానీ. ఎందుకంటే లాస్ట్ టైం నేను పోయిన 2 వీక్స్ బ్యాక్, ఇప్పుడు ఎన్ని 2 వీక్స్ బ్యాకా నేను ఇది తెప్పించింది, 2 వీక్స్ బ్యాక్ నేను ఇది తెప్పించింది. సో అప్పుడు టేస్ట్,
2 వీక్స్ కాదన్నా, 2.5 వీక్స్ అయింది.
సో అప్పుడు నేను తెప్పించిన అంటే మళ్ళీ ఇప్పుడు నిజంగా అంటున్నా ఒక చిన్న దావత్ చేసుకోవచ్చు ఈ పచ్చళ్ళతో. ఎట్లా ఫుల్ కడుపు నిండిందా? చెప్పురి.
నాకు నిండలే.
సో మెయిన్ thanks ఎవరికి చెప్పాలా?
బెనర్కి.
సుబ్బమ్మ పచ్చళ్ళకి
సుబ్బమ్మ, సుబ్బమ్మ పచ్చళ్ళకి thank you so much. అట్లనే నేను
ఆర్డర్ చేసినందుకు imran Anna కూడా thanks.
లేదు ఇంకోటి గైస్, నేను సుబ్బమ్మ గురించి ఇంత నెక్స్ట్ టైం మాకు డిస్కౌంట్ ఇవ్వండి కొంచెం. సో గైస్ చలో రైట్, బాయ్ బాయ్. సుబ్బమ్మ పికిల్స్కి thank you so much. చలో రైట్, బాయ్ బాయ్. హైలైట్ ఉండేది.